హాయ్ అండి, నమస్తే. Welcome to Karnataka lo Andhra Ruchulu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇదిగోండి, ఈరోజు వచ్చేసి మన వెరైటీ వచ్చేసి ఎండు మెత్తాళ్ళతో చించిగురు ఇగురు అనమాట. చించిగురు కూర, కూర అంటారా, ఇగురు అంటారా, వేపుడు అంటారా, ఏదంటే అది. దగ్గరికైతే ఇగురు, వేపుడు, కొంచెం గుజ్జుగా ఉంటే ఇగురు, అంతే. ఓకేనా? దీనికి ఏమేం కావాలో చూడండి. ఎండు నెత్తాళ్ళు, చింత చిగురు, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు. మిగతా అన్నీ వేసేటప్పుడు చెప్తా. ఇంక ఇంతకు మించి ఏం లేదులేండి. ఉప్పు, కారం, పసుపు. దీనిలో మసాలాలు ఏమీ మనం వేసుకోం. ఓకేనా? ఇదిగోండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అంతే. ఎండు నెత్తాళ్ళు క్లీన్ చేసి పెట్టుకున్నా అండి. ఇదివరకు లాగా మెత్తాళ్ళు చిన్న చిన్నవి అస్సలు దొరకట్లేదండి ఎక్కడ. వాళ్ళు ఆల్మోస్ట్ నీట్ క్లీన్ చేసే పెడుతున్నారు. మనం వేడి నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవటం అంతే. ఇదిగోండి పసుపు, పసుపు వేస్తున్నాను. తర్వాత కొంచెం తగినంత ఉప్పు. ఉప్పు కారం అనేది మీకు తగినంత అండి. సముద్రం చేపలు కదా ఇవి, ఉంటాయి ఉప్పు అందుట్లో కొంచెం, ఎంత కడుక్కున్నాం మనం. ఇవి వీటిని మనం కొంచెం ముందుగా వేగనివ్వాలి. అలాగే మెత్తాళ్ళు కూడా వేసేసుకోవాలి. మెత్తాళ్ళు కూడా వేగాలన్నమాట. కొంతమంది ఫస్ట్ మెత్తాళ్ళు వేపుకుంటారు. అలా నూనెలో వేస్తే స్మెల్ బాగా వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను ఇలా ఉల్లిపాయ వేసాకే వేస్తాను, వేగిపోతాయి. నీటికి ఇవి ఎంతలోకి వేగాలండి. దీన్ని కొంతసేపు వేగనిద్దాం. వేగాక తర్వాత ఏం చేయాలో నేను చెప్తా. ఓకేనా? చూసారా, చూసారా వేగినాయి చూసారా? ఇదిగోండి, చక్కగా కొంచెం కలర్ మారినాయి. ఇదిగోండి వేగినాయి కదా. ఇలా వేగాక ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాం.
పిల్లలు పాపం తీయడానికి వీడియో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఎవరు తినరు కదా ఇవి, అందుకని ఈ స్మెల్కి కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ తప్పదు. ఇలా కారం వేసుకొని ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే కారం మాడకూడదు కదండి. ఈ టైంలో వాటర్ ఇలా వేసుకోవాలి. వాటర్ ఎందుకు అంటారు కదా, చింత చిగురు వేస్తాం కాబట్టి ఆ చింత చిగురు ఈ వీటిని చింత చిగురు చేపలకి పట్టుద్ది అనమాట, పట్టి బాగుంటుంది, అందుకని వేసుకుంటాం. ఈసారి చింత చిగురుతో చాలా వెరైటీలు చేసామండి మనం. బాగా దొరికింది కదా మనకి. ఇక్కడ అమ్మరండోయ్, చెట్ల దగ్గరికి వెళ్ళి పీక్కొచ్చుకోవడాలే. మాకు ఇక్కడ దొరకవు మీకులాగా. ఇక్కడ వాళ్ళకి చింత చిగురు టేస్ట్ తెలియదు. మునగాకు బాగా తింటారు, మనం మునగాకు తినం కదా, చింత చిగురే. కానీ అన్నిట్లోనూ పోషకాలు ఉంటాయి బాగా. ఇదిగోండి ఇప్పుడు పట్టి ఒకసారి కలిపేసేసుకొని ఇది దగ్గరికి అయ్యేదాకా ఉంచుకోవడమే. ఇది దగ్గరికి అయ్యాక నేను మీకు చూపిస్తాను, ఓకేనండి. ఇదిగోండి చూసారా, రెడీ అయిపోయింది. చూడండి చక్కగా మెత్తగా చేసి, మెత్తగా అంటే చక్కగా వేగిపోయినాయి. నీళ్ళు వేసినా కూడా చక్కగా దగ్గరికి వచ్చేసినాయి చూసారా. ఫోటో తీసుకోమ్మ. చూడండి ఎంత బాగున్నాయో. ఇదేనండి చింత చిగురు నెత్తళ్ళ కూర, ఓకేనా అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి, ఓకేనా అండి. బాయ్.